హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. చాలా రోజుల తర్వాత వీడియో తీసుకోవడం జరిగిందండి. ఈరోజు వీడియో ఏంటంటే, మీ సర్పంచ్ లేదా ఎంపీటీసీలు ఎంత సంపాదించారు అనేది ఈరోజు సబ్జెక్ట్ అండి. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే పోయే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల ఎన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో ఉపయోగపడతాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. మీ గ్రామంలో గల సర్పంచ్ లేదా ఎంపీటీసీలు ఎంత సంపాదించిండ్రు అనేది ఈరోజు టాపిక్. అయితే టాపిక్కు సంబంధించి రానున్నది మేబీ ఇంకో నెల రోజుల్లో ఎలక్షన్లు నిర్వహించాలనే కాన్సెప్ట్తో ప్రభుత్వం గట్టి నిర్ణయంతో ఉన్నట్టు కనిపిస్తుంది. కొంత రిజర్వేషన్ల అంశం వల్ల గత ఏడెనిమిది నెలల నుండి నాంచుతూ వచ్చిన అది బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది తేలే అంశంగా లేదు. వీళ్ళు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేయలేదని చెప్పొచ్చు. దానికి తోడు రాజకీయపరమైన అడ్డంకులు కూడా కారణం వల్ల అఫీషియల్గా ఫార్టీ టూ పర్సెంట్ అయితే రిజర్వేషన్లు ఇవ్వలేకపోతున్నారు. అయితే పార్టీల పరంగా ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. ఎందుకంటే కేంద్రం నుండి నిధులు ఆగిపోయినాయి కాబట్టి దీన్ని సాకుగా చూపి ఎలాగోలా ఎలక్షన్లు నిర్వహించాలని దృఢ నిశ్చయంతో పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా ఎలక్షన్లు జరగడం అనేది చాలా అవసరం, ఆవశ్యకం కూడా ప్రస్తుత పరిస్థితుల్లో కూడా. పరిపాలన అంతా పూర్తిగా ప్రస్తుతం పంచాయతీ సెక్రటరీలు ప్లస్ స్పెషల్ ఆఫీసర్ల పాలనలో ఉంది. అయితే వాళ్ళు కూడా చాలా చాలా సందర్భాల్లో చేతులు ఎత్తేస్తున్నారు. వాళ్ళు జైల్లో నుండి ఖర్చులు పెట్టుకోలేకపోతున్నారు, అప్పుల పాలు అవుతున్నామని గగ్గోలు పెడుతున్నారు. అయితే ఈ పరిస్థితి ఎన్ని రోజులు లేదంటే ఎన్ని రోజులు కూడా ఉంది. అయితే ఎన్ని రోజులు సర్పంచ్లు ఎలాగ ఎలా నెట్టుకొచ్చేవారు? అయితే అసలు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు అనగానే పల్లెల్లో ఒక స్థాయి ఊపు అనేది వస్తుంది. ప్రతి ఒక్కరు లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంటారు. కానీ ఆ లక్షల రూపాయలని తిరిగి ఏ విధంగా రాబట్టుకుంటున్నారు అనే దానికి చాలామంది పోటీ చేస్తా చేయబోతున్న చాలామంది తొంభై శాతం మంది అభ్యర్థులకు కనీస అవగాహన లేకుంటుంది. ఎలాగోలా గెలవాలనే తాపత్రయంలో లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. సో ఆ లక్షల రూపాయలు ఎట్లా రిటర్న్ అవుతుంది అనే దానికి సంబంధించి అసలు వాళ్ళు ఆ ఐదేళ్ల కాల పరిమితి లోపల ఏమైనా సంపాదిస్తున్నారు అనే దానికి చిన్న క్లారిఫికేషన్ అనేది ఆల్రెడీ హైకోర్టు కూడా చెప్పింది కాబట్టి సెప్టెంబర్ ఎండింగ్ లోపు ఎలక్షన్లు నిర్వహించాలనేది హైకోర్టు చెప్పిన సారాంశం. అయితే ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చి ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఈ సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్ల కొరకు లక్షల రూపాయలు స్థానిక యువ నేతలు ఖర్చు పెడతా ఉంటారు. ఈ కింది స్థాయి నేతలకు తిరిగి ఆ లక్షల రూపాయలను రాబట్టుకోవడం అనేది చాలా చాలా సమస్యలు కూడుకున్న విషయం.
తొంభై శాతం సందర్భాల లోపల తొంభై శాతం మంది వ్యక్తులు వారు ఎన్నికల్లో ఖర్చు పెట్టిన ఖర్చును కూడా వెనక్కి రాబట్టుకోలేక ఆర్థికంగా చాలా లాస్ అవుతున్నారని చెప్పొచ్చు. మొత్తంగా చాలామంది వాళ్ళు చేసిన పనులకు, వాళ్ళు పెట్టిన ఖర్చులకు చూసుకున్నట్టయితే కొందరు ఇల్లు అమ్ముకోవడమా, భూములు అమ్ముకోవడమా, లేదా వాహనాలు అమ్ముకోవడమా, ప్లాట్లు అమ్ముకోవడమా, అట్లాంటి పరిస్థితులు చాలామంది ఎంపీటీసీలు, సర్పంచ్లు ఫేస్ చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఎన్నికల లోపల ముందు వెనక చూడకుండా లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం మాత్రమే అనేది ప్రధాన కారణంగా కనిపిస్తుంది. అయితే ఒక ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే వాళ్ళు ఒక పదవీ కాలం లోపల ఎంత సంపాదిస్తున్నారు అనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ కనుక మనం గమనించినట్టయితే ఖర్చు పెట్టిన మొత్తాన్ని రాబట్టుకోవడానికి వాళ్ళకున్న ఏకైక మార్గం వాళ్ళ పరిధి లోపల కొన్ని ప్రభుత్వ పనులు చేయడం, మోరీలు చేయడం కానీ, సీసీ రోడ్లు చేయడం కానీ, తర్వాత ఏమైనా చిన్నపాటి ఏమైనా బిల్డింగ్లు శాంక్షన్ లాంటివి ఉంటే అట్లాంటివి చేయడం. అయితే ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఇక్కడ ఒక ఒక పది లక్షల రూపాయలకు గాను సీసీ రోడ్లు తీసుకుందాం. అంటే చాలామంది నాయకులు ప్రస్తుతం పనిచేస్తున్న లేదా పోటీ చేయబోయే వారిలో దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వారు వాళ్ళ ఊర్లో ఏ పనులు ఉంటాయో కూడా కనీస అవగాహన లేని వాళ్ళు కూడా కొందరు ఉంటారు. అట్లాంటి వాళ్ళు పనులు తెచ్చుకోలేరు. వాళ్ళు ఎమ్మెల్యేస్ తోటికెళ్ళి కానీ, స్టేట్ ఫండ్స్ కానీ, సెంట్రల్ ఫండ్లు కానీ, లేదా ఇతర ఎంజీఎన్ఆర్ఎస్ ఫండ్ కానీ అట్లాంటివి తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ ఫండ్ జనాభాను బట్టి కొన్ని అలాట్మెంట్లు ఆటోమేటిక్గా అవుతుంటే కొన్ని ఏమో కంపల్సరీగా లీడరు తన ప్రయత్నం ద్వారా తెచ్చుకొని ఆ వర్కులు చేయాల్సి ఉంటుంది. ఆ వర్కులు చేసేటప్పుడు దాదాపు నేను చెప్పేది ఒక ఐదు శాతం అటు ఇటుగా ఉండవచ్చు అని. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది లక్షల రూపాయల వర్క్ ఒక సీసీ రోడ్డు నిర్మాణం చేసినట్టయితే అతనికి లక్షన్నర నుండి రెండు లక్షలు అంటే పది నుండి పదిహేను శాతం మిగిలే అవకాశం ఉంటుంది. దాంట్లో నుండి కొంతమంది అధికారులకు, రిలేటెడ్ అధికారులకు, సెక్రటరీ కావచ్చు, ఏఈలకు కావచ్చు, డీలకు కావచ్చు, ఇంకా దానికి సంబంధిత అధికారులకు లంచాల రూపంలో కొంత అవుతుంది. పోగా మిగిలింది దాదాపు ఒక వీళ్ళని బట్టి ఒక టెన్ పర్సెంట్ వరకు మిగిలే అవకాశం ఉంటుంది. సో వీళ్ళు కింది స్థాయి వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి బయట అప్పులకు తెస్తుంటారు. పది లక్షల రూపాయల బయట రెండు రూపాయలు, కొన్ని సందర్భాల్లో మూడు రూపాయల వడ్డీ కూడా తెస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఒక రెండు రూపాయల వడ్డీ అనుకుంటే నెలకు ఇరవై వేల రూపాయలు వీళ్ళకు ఇంట్రెస్ట్ అవుతుంది. పని కంప్లీట్ చేసిన తర్వాత ఆ బిల్లు చేయడానికి అధికారులు కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు నాంచుతుంటారు. ఆ నాంచిన తర్వాత బిల్లు గవర్నమెంట్కి వెళ్ళి గవర్నమెంట్లో నుండి వీళ్ళకు అమౌంట్ వీరి ఖాతాకు చేరేటప్పటికి ఏ ఆరు నెలలో ఏడాదో, ఇప్పుడు ప్రజ ప్రస్తుత పరిస్థితుల ప్రకారంగా చూస్తే మూడు నాలుగు సంవత్సరాలు కూడా పడుతుంది. అటువంటప్పుడు వీళ్ళకి ఎంత లాభదాయకంగా ఉంటుంది అనేది ఒకసారి చూస్తే పది లక్షల రూపాయలు ఫర్ ఎగ్జాంపుల్ అప్పుగా తీసుకొచ్చినట్టయితే దానికి నెలకు ఇరవై వేల రూపాయలు అంటే ఐదు నెలల్లో లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ అవుతుంది. ఆ ఐదు నెలల లోపల వీళ్ళకి కనుక పనిచేసిన మొత్తానికి బిల్లు కనుక వస్తే వాళ్ళు ఏదో దానికి దానికి సరిపోయేటట్టుగా ఉంటుంది. ఇంకా ఆలస్యమైన కొద్దీ వీరి అసలులో నుండి ఎసరు పడుతుంటారు. ఆ విధంగా వీళ్ళు చాలా మంది సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ చాలా మంది నష్టపోతున్న విషయం వాస్తవం. చాలా సందర్భాల లోపల ఆరు నెలల లోపు బిల్లులు రావడం అనేది అంత ఈజీ కాదు.
ప్రస్తుత గవర్నమెంట్ పరిస్థితుల ప్రకారం చూస్తే రెండు మూడు ఏళ్ళైనా కూడా రావట్లేదు. అటువంటిప్పుడు వారు పెట్టిన పెట్టుబడులు అక్కడనే ఇరుకున పడిపోయి ప్రజలకు సమాధానం చెప్పలేక, అతను బతకలేక, ఆయన ఫ్యామిలీని పోషించుకోవడం ఇబ్బందిగా మారి కొంతమంది సర్పంచ్లు, ఎంపీటీసీలు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా ఉంటున్నాయి. సో దీంట్లో ఏదో వస్తుందని పెద్ద పెద్ద ఉద్దేశాలతో వచ్చి చాలామంది బోల్తా పడిన సంఘటనలు ఉంటున్నాయి. సో అధికారులు, కొందరు అధికారులు లంచాలు అడుగుతుంటారు, కొందరు న్యాయబాయను ఎంతో ఇచ్చినంత తీసుకునే వారు ఉంటారు, ఇంకా కొందరు ఖచ్చితంగా ఇంత కావాల్సిందే అని మక్కు పట్టుపట్టే వారు ఉంటారు. మొత్తంగా చివరకు సర్పంచ్లు, ఎంపీటీసీలు మునుగుతున్నారు అనేది, మునిగిపోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీని మరికొంతకాలం, కొన్ని సంవత్సరాల తరబడి వాళ్ళ ఫ్యామిలీని వెనక్కి తీసుకెళ్తున్నారు అనేది వాస్తవం. సో ఎవరైనా కూడా అభ్యర్థులు సర్పంచ్గా కానీ ఎంపీటీసీగా కానీ పోటీ చేయాలనుకున్న వారు లిమిటెడ్ ఖర్చు పెట్టి మాత్రమే ఎలక్షన్లో పాల్గొనాలని కోరుకుంటూ మీ విజయాన్ని కాంక్షించే మీ Kadanagallu YouTube channel. దీనిపై మీ యొక్క అభిప్రాయాలను, నేను చెప్పే విషయం అవునా కాదా అనేది, విషయం వాస్తవమా కాదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ గ్రామ పరిధిలో ఎంత పని జరిగింది, మీ సర్పంచ్ లేదా ఎంపీటీసీ ఎన్ని లక్షల పని చేశాడని తెలుసుకోవడానికి ఖచ్చితంగా కొన్ని ప్రభుత్వానికి సంబంధించిన యాప్స్ ఉన్నాయి. ఆ యాప్స్ని ఉపయోగించుకొని మీ పరిధిలో, మీ గ్రామ పరిధిలో ఎంత పని జరిగింది, ఎన్ని లక్షల పని జరిగింది అనేది తెలుసుకోవచ్చు. దాంట్లో టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అట్లా ఎంత మిగిలే అవకాశం ఉందో మీ మీ స్థానిక నాయకులను క్లోజ్గా ఉన్న వాళ్ళని అడిగితే చెప్పే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా తెలుసుకోండి. ఇంకా రెండవది ఏంటంటే, మీకు ఆ విధంగా తెలుసుకోవడం కుదరకపోతే మీ గ్రామ పంచాయతీకి ఆర్టీఐ ద్వారా, సమాచార హక్కు చట్టం ద్వారా వివిధ రకాలుగా ఎన్ని రకాలుగా నిధులు మంజూరైంది తెలుసుకొని ఆ విధంగా మీ గ్రామంలో ఎన్ని లక్షల పని జరిగింది లేదా ఎన్ని కోట్ల పని జరిగింది అనే దాన్ని బట్టి మీ సర్పంచ్ ఎంపీటీసీ ఎంత సంపాదించారు అనే దానికి అవగాహన రావచ్చు. ఇంకా మొత్తంగా ఫైనల్ రిజల్ట్గా చెప్పాలనుకుంటే మాత్రం మీ సర్పంచ్లు, ఎంపీటీసీలు నిజాయితీగా పనిచేస్తే మాత్రం, కొందరు అవకతవకలకు పాల్పడి లోపాయికారంగా సంపాదించే వాళ్ళు కూడా కొందరు లేకపోలేదు. కాకుంటే అట్లా అందరికి కుదరకపోవచ్చు, అందరు చేయరు కూడా చాలామంది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే సర్పంచ్లు, ఎంపీటీసీలు లాభం కంటే వాళ్ళ ఐదేళ్ల పీరియడ్ లోపల వాళ్ళు సంపాదించుకునే దానికంటే వాళ్ళు పోగొట్టుకునేది ఎక్కువ ఉంటుంది. పైపెచ్చు వాళ్ళ ఫ్యామిలీని కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బందులకు పడే అవకాశం మెండుగా ఉంది. కాబట్టి ఎక్కువగా ఎవరు కూడా ఎలక్షన్ల కోసం ఖర్చు పెట్టి పంచడానికి కాకుండా ఆ సమస్యలపైన మీరు పోరాటం చేయండి, సమస్యలు తీర్చుతానని నమ్మకం కలిగించండి గ్రామస్తులకు. ఆ విధంగా ఓట్లు సంపాదించుకోండి, కానీ ఆర్థికపరమైన ఇబ్బందులు పొందకూడదని కోరుకుంటూ మీ Kadanagallu YouTube channel. దీనిపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.